Icon star Allu Arjun కథానాయకుడిగా నటించిన సినిమా పుష్ప 2. సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీస్ నిర్మించిన ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. ఈ చిత్ర యూనిట్కి కూడా పుష్ప 2 అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. డిసెంబర్ 5వ తేదీన ప్రపంచవ్యాప్తంగా 11,500 స్క్రీన్లలో భారీ స్థాయిలో విడుదల చేయబోతున్నారు. తొలి రోజు RRR సినిమాకు మించి కలెక్షన్లు తీసుకురావాలనేది పుష్ప 2 పెట్టుకున్న లక్ష్యం. తాజాగా ఈ సినిమాకు సంబంధించి సెన్సార్ పూర్తయింది. అన్ని కట్సు పోను 3 గంటల 20 నిమిషాల పాటు సినిమా రన్ టైం ఉంది. ఇక అల్లు అర్జున్కి మల్లు అర్జున్ అని అభిమానులు బన్నీకి అక్కడ ముద్దుగా పేరు పెట్టుకున్నారు. ఆర్యా నుంచి అక్కడ బన్నీకి విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది. సో తెలుగులో మరే హీరో కూడా సొంతం చేసుకునే అభిమానాన్ని అల్లు అర్జున్ అక్కడ కేరళలో సొంతం చేసుకున్నారు. అక్కడ కూడా తెలుగు తర్వాత అంతలా అభిమానులు పుష్ప 2 కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక పుష్ప 2 ఈవెంట్ కొచ్చిలో చాలా గ్రాండ్గా జరిగింది ఇటీవల. మార్కెట్లో అల్లు అర్జున్ క్రేజ్ చూస్తుంటే ఒక్కొక్కరికి పిచ్చెక్కిపోతోంది. ఈవెంట్కి వచ్చిన అభిమానులను చూసి ఇదెక్కడ మాస్ ఫాలోయింగ్ రా అంటూ అందరూ కూడా మాట్లాడుకున్నారు. ఇక ఈ సినిమాకి యూఏ సర్టిఫికేట్ అందుకుంది. సెన్సార్ అధికారుల నుంచి వినిపిస్తున్న టాక్ అయితే అదిరిపోయింది. సినిమా ఊర మాస్ కంటెంట్తో ఒక్కొక్కరికి పూనకాలు తెప్పించడం ఖాయమంటున్నారు. ఎవరు ఊహించిన విధంగా అంచనాలకు మించి సుకుమార్ దీన్ని తీర్చిదిద్దారట. సినిమాలో మెయిన్గా ముందు నుంచి వినిపిస్తున్న జాతర సీన్ ఎపిసోడ్ అయితే ఇరగదీసిందంటున్నారు. ఇప్పటివరకు ఏ హీరోకు క్రియేట్ అవ్వని బజ్ క్రియేట్ అవుతుందని, ఆ సీన్ కనీసం 20 నిమిషాల పైగా ఉంటుందని తెలుస్తోంది. ఖచ్చితంగా ప్రతి 15 నిమిషాలకు ఒకసారి హైపెక్కించే సీన్ ఉందట. ఇక శ్రీవల్లి ట్రాక్ అంతా కూడా చాలా ఎమోషనల్గా వచ్చిందట. ఖచ్చితంగా ఇది ఆడియన్స్లో ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందంటున్నారు. పుష్పతో ఆమె బాండింగ్ చాలా స్పెషల్గా యూనిక్గా ఉంటుందని తెలుస్తోంది. ఇక శ్రీలీల బన్నీ కిసిక్ స్టెప్లకు ఆడియన్స్ సీట్లలో కూర్చోవడం కష్టం అంటున్నారు. మొత్తానికి ఇప్పటివరకు వినిపించిన బస్కు ఈ సెన్సార్ వెర్షన్ టాక్ అయితే మ్యాచ్ అయింది. తెర మీద అస్సలు కథను చూసిన తర్వాత ఇంకా మంచి టాక్ వస్తుందంటున్నారు. మొత్తానికి భారీ టార్గెట్తో దిగుతోంది పుష్పరాజ్ సినిమా. KGF, Baahubali 2, RRR రికార్డ్స్కు ఎసరు పెట్టేలా ముందుకు వస్తోంది సినిమా. సో చూడాలి, మొదటి షో గురించి అభిమానులు అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. విపరీతమైన బజ్ కనిపిస్తోంది 10 రోజులుగా ఈ సినిమాకి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.